హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మే ఒకటవ తేదీన గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నాడు. ఆ రోజు నుంచి వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశిలో సంచారం జరుగుతుంది. అందువల్ల కర్కాటక రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. గురువు డెవలప్మెంట్కి అధికారి, అభివృద్ధిని ఇస్తాడు. కర్కాటక రాశి వారికి మీనాధిపతిగా నవమ స్థానము, ధనుస్సు అధిపతిగా షష్ఠాధిపతి. అలా కర్కాటకానికి మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశి సంచారం వల్ల పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం జరుగుతుంది. ఈ లాభస్థాన సంచారం వల్ల యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ. యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయం సుఖం. సాధారణంగా గురువు రెండవ స్థానము, ఐదవ స్థానము, ఏడవ స్థానము, తొమ్మిదవ స్థానము, పదకొండవ స్థానములో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాడు. మిగతా స్థానంలో కూడా శుభ ఫలితాన్ని ఇస్తాడు, కానీ ఆలస్యంగా ఇస్తాడు. ఎందుకంటే గురువు అనేవాడు శుభగ్రహము. శుభగ్రహం ఎక్కడున్నా సరే శుభాన్నే చేస్తాడు. మంచివారు మంచే చేస్తారు అనే సామెతగా గురువు ఎక్కడున్నా సరే ఆ భావాన్ని అభివృద్ధి చేస్తాడు, శుభాన్ని ఇస్తాడు. కర్కాటక రాశి వారికి గత సంవత్సరంలో మేషరాశిలో సంచారం వల్ల గురువు పెద్ద అనుకూలంగా లేడు. కానీ ప్రస్తుతము ఈ లాభస్థానంలో సంచారం వల్ల యశోవృద్ధి, యశస్సు అంటే కీర్తి, మంచి పేరు లభిస్తుంది అన్నారు. మంచి పేరు ఎప్పుడు లభిస్తుంది? ఎప్పుడైతే మనము చేసేటువంటి కార్యాలు, పనులు, మన ప్రవర్తన పది మందికి నచ్చే విధంగా ఉంటుందో అప్పుడు మంచి పేరు లభిస్తుంది. మరి ఒక రాశిలో అనేక వర్గాల వారు ఉంటారు. విద్యార్థులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, కూలీలు ఉంటారు, రైతులు ఉంటారు, గుడీలు ఉంటారు, చాలామంది ఉంటారు. వీరందరికీ కర్కాటక రాశి వారికి యశోవృద్ధి అంటే వారు చేసేటువంటి కార్యక్రమాల వల్ల మంచి పేరు లభిస్తుంది. వారు ఏదైతే సంకల్పం చేస్తారో ఆ సంకల్పం నెరవేరుతుంది. బలం తేజ, అటువంటి సంకల్పానికి బలము చేకూరుతుంది. ఉదాహరణకి ఎవరైనా విద్యార్థి వేరే దేశాలకి అడ్మిషన్ కోసము ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇక్కడ కానీ వేరే దగ్గర కానీ కర్కాటక రాశి వారికి ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతాయి.
కర్కాటక రాశి వారికి వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారికి చాలా బాగుంటుంది. వ్యాపారము చేసేవారికి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ కానీ అలాగే హైక్స్ కానీ లభిస్తాయి. కోరుకున్న చోటికి స్థానచలనం కూడా ఉంటుంది. సర్వత్ర విజయం సుఖం అన్నారు. అన్ని చోట్ల విజయం లభిస్తుంది. అంటే ఏ సంకల్పమైతే నెరవేరుస్తారో, ఏ సంకల్పమైతే తలుస్తారో, ఏదైతే అనుకుంటారో, ఏదైతే ప్లాన్ చేస్తారో అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తారు. శత్రునాశో మంత్రసిద్ధి. శత్రునాశము అంటే ఇక్కడ రెండు రకాలు. ఒకటి బాహ్య శత్రువులు, రెండు అంతఃశత్రువులు. బాహ్య శత్రువులు మనం ఏదైనా చేద్దాము అనుకున్నప్పుడు అడ్డుపడేవారు ఉంటారు. అటువంటి అడ్డుపడేవారు, అటువంటి వారి ప్రయత్నాలు ఏమాత్రము ఫలించవు. ఇక అంతఃశత్రువులు మనలో మనకే సంఘర్షణ ఉంటుంది, చేయాలా వద్దా. ఉదాహరణకి ఒక విద్యార్థి చదువు గురించి అమెరికా వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళాలంటే వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనేటువంటి ఒక మీమాంస. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం వదిలిపెట్టి వేరే దేశానికి ఉద్యోగానికి వెళ్ళాలి అంటే వెళ్ళాలా వద్దా, ఒక కంపెనీ మారాలంటే మారాలా వద్దా, ఇవన్నీ కూడా మనస్సులో ఉండేటువంటి సంకల్పాలు, వికల్పాలు. దీన్ని అంతఃశత్రువులు అంటారు. చిత్తం ఒక రకంగా ఒకటే రకంగా లేకుండా ఉండడం అనేటువంటిది. ఏదైనా ఒక విషయంలో సరి అయిన నిర్ణయం తీసుకోలేని స్థితి ఏదుందో అవి అంతఃశత్రువుల కిందకు వస్తాయి. కాబట్టి అటువంటి అంతఃశత్రువుల యొక్క నాశనము అంటే మనోబలము సిద్ధించడం వల్ల ఈ మనస్సులో ఉండే నెగిటివ్ ఆలోచన ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఆలోచన అనేటువంటిది పోతుంది. పాజిటివ్ ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మంత్రసిద్ధి, మంత్రము అంటే ఆలోచన సిద్ధిస్తుంది. ఏ ఆలోచన అయితే చేస్తామో అటువంటి ఆలోచన సిద్ధిస్తుంది. అంటే మన కోరిక నెరవేరుతుంది అనేటువంటిది. గత సంవత్సరం ప్రయత్నం చేశామండి, ప్రయత్నం చేశారు కానీ కుదరలేదు. ఎందుకంటే అప్పుడు గురుబలం బాగాలేదు. ఇప్పుడు గురువు బాగా ఉన్నాడు. పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉన్నాడు. లాభము అంటే ఏంటి? ఒక వ్యాపారం చేసినప్పుడు ఒక పది రూపాయలు పెట్టి వ్యాపారం చేస్తే దానికంటే మనకు ఎక్కువ వస్తేనే అది లాభం కింద వస్తుంది. అంటే చేసినటువంటి పనికి అధిక రావాల్సిన ప్రతిఫలం కంటే అధిక ప్రతిఫలం ఏదైతే వస్తుందో దాని లాభము అంటాము. ఏ విషయమైనా సరే, ఏ కార్యమైనా సరే మనము ఇది కావాలి అనుకుంటాము, కానీ అంతకంటే ఎక్కువగా లభించేది లాభము. అంటే మన ఆలోచనలకి సంకల్పాలకి మించి పొందేటువంటి ఫలితం ఉందో దాని లాభం అంటాము. అటువంటి లాభస్థానంలో గురు సంచారం జరుగుతుంది కర్కాటక రాశి వారికి. కాబట్టి ఈ సంవత్సరము అన్ని వర్గాల వారికి గురువు అమోఘమైన ఫలితాలను ఇస్తాడు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీరు ఆ విధంగా ఈ కర్కాటక రాశి వారు గురుగ్రహ ఫలితాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.